అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మేము లీగల్ సెల్ వైఎస్ఆర్ లీగల్ సెల్ తరఫున ఒక ఈరోజు వైఎస్ఆర్ లీగల్ సెల్ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ యొక్క డైరెక్షన్లో మేము పనిచేస్తున్నాము వైఎస్ఆర్ లీగల్స్లో అడ్వకేట్స్ వైఎస్ఆర్ పార్టీకి గెలుపు కోసము అనేక రకాలుగా కష్టపడడం జరిగింది ఆ విధంగానే నేను అందాల్లో కూడా వైఎస్ఆర్ లీగల్స్ అరఫున వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థులు ఇద్దరినీ గెలిపించాలని చెప్పేసి మా అడ్వకేట్స్ చాలా కష్టపడ్డారు ఏమైనప్పుడు కూడా గెలిపడం అనేది సహజమే ఈరోజు వైఎస్ఆర్ పార్టీ రంగాల్లో ఓడిపోయచ్చు కానీ ప్రజలు దాదాపు తొంభై వేల పైగా ఓట్లు వైఎస్ఆర్ పార్టీకి వేయడం జరిగింది కాబట్టి వైఎస్ఆర్ పార్టీకి ఏమాత్రం బలం తగ్గలేదనేది మా యొక్క అభిప్రాయం అదేవిధంగా వైఎస్ఆర్ లీగల్స్ ఈరోజు రాష్ట్రంలో మొత్తము రాష్ట్ర కమిటీ వైఎస్ఆర్ పార్టీ ఎక్కడైతే పోటీ చేసిందో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ కాన్స్టిట్యూషన్లో అక్కడ ఉన్నటువంటి అడ్వకెట్లు రాత్రి మూల కష్టపడి లీగల్ ఇష్యూస్ అయితేనేమి నామినేషన్లు అయితేనేమి పెద్ద విషయంలో పొందిండి పనిచేసినారు వాళ్ళందరికీ మేము అభినందనలు తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈరోజు మేము ముఖ్యంగా కూర్చోవడానికి కారణం ఏంటంటే వైఎస్ఆర్ లీగల్ సెల్ తరఫున ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఓడిపోయింది అంటే పేరు మీద రాష్ట్రంలో అక్కడక్కడ కొన్ని దాడులు జరుగుతున్నాయి టీడీపీ వాళ్ళ ద్వారా ఆ దాడు దాడుల వల్ల గతంలో వైఎస్ఆర్ పార్టీ నూట యాభై కిప్ర కానీ ఎలాంటి ఇబ్బంది అనేది కలిగించలేదు తెలుగుదేశం పార్టీకి కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళ వాళ్ళు ఈరోజు చాలా దౌర్జన్యంగా మన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలైతే లీడర్లను ఇబ్బంది పెట్టడం కానీ జరుగుతూ అది మంచి సంస్కృతి కాదనేది మా యొక్క అభిప్రాయం కాబట్టి ఏదైనా సరే గెలుపు ఓటమిది దాన్ని ఒక మంచిగా తీసుకోవాలి తప్ప దాన్ని ఏదో మనసులో పెట్టుకొని దాని దౌర్జన్య పరిస్థితులు తీసుకుపోవడం అనేది సరైన పద్ధతి కాదనేది మా అభిప్రాయం ఈరోజు మీరు చూస్తున్నారు అందరూ ప్రజలు ప్రతి ఒక్క చోట దాదాపుగా ఎక్కడెక్కడ ఎమ్మెల్యేలు ఓడి వైసీపీ వైసీపీ వాళ్ళు గెలిచి ఓడిపోయారో ఎక్కడైతే టీడీపీ గెలిచిందో అక్కడ దాదాపు కార్యకర్తలకు ఒక రకమైన ఇబ్బంది కలిగిస్తూ విగ్రహాన్ని పడగొట్టడం అనేది మంచి సంస్కృతి కాదు అది మనం దాన్ని ఎటువంటి వ్యతిరేకించాలి కాబట్టి వైఎస్ఆర్లు గెలిచినగా మేము దాన్ని ఖండిస్తున్నాం అదేవిధంగా ఈరోజు టీడీపీ వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలను ఎక్కడెక్కడ ఇబ్బంది పడుతున్నారనేది వైఎస్ఆర్ కార్యకర్తలు భావంతో ఉండాల్సిన అవసరం లేదు వైఎస్ఆర్ లీగల్ సెల్ నంద్యాల్లో బలంగా ఉన్నాము మేము కాబట్టి ఏదైనా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు ఎలాంటి లీగల్గా ఇబ్బంది వచ్చినా లేదు ఏదైనా సమస్య వచ్చినా కూడా మేము వైఎస్ఆర్ లీగల్ సెల్ తప్పున నంద్యాల కమిటీ నంద్యాల జిల్లా కమిటీ ఎప్పుడూ వెళ్ళవేళ్ళ అందుబాటులో ఉంటామని వారికి ఎప్పుడైనా సరే ఎలాంటి సహకారాలు అందించడానికి మేము అడిగి ఉన్నాం కాబట్టి ఎవరైనా సరే వైఎస్ఆర్ పార్టీ సంబంధించినటువంటి కార్యకర్తలు వైఎస్ఆర్ పార్టీ సంబంధించినటువంటి ముఖ్య ముఖ్య ముఖ్యులు ఎవరైతే ఏ సమస్య వచ్చినా కూడా వైఎస్ఆర్ లీగల్స్ ఎల్లి నాయకులతో కలిసి వాళ్ళ యొక్క సమస్య చెబుతనగా మేము మనకు ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే రవి గారు కానీ అదేవిధంగా మోహన్ రెడ్డి గారిని డిస్కస్ చేసి అదేవిధంగా మా రాష్ట్ర కమిటీ మనోహర్ రెడ్డి రాష్ట్ర అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షులు వారితో కూడా డిస్కస్ చేసి ఏలాంటి విషయంలో సరే మేము సంపూర్ణ సహకారం అందజిస్తామని తెలంజ్ బంగార సిద్ధి అగ్రికల్చరల్ కమిటీ జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్య ఉద్దేశం ఏమంటే రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి సంక్షేమంపై వాళ్ళు దృష్టి సార్యం లేకుండా ఇరవై నాలుగు గంటలు వైఎస్ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కానీ అభిమానులని కానీ ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా దాడి జరుగుతున్నాయి విగ్రహాలు పడగొట్టడం అయితే కానీ జిల్లా పథకాలు పడగొట్టడం కానీ అక్రమంగా కేసులు పెట్టడం కానీ ఈరోజు రఘురామ కృష్ణరాజు గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిపై ఎస్పీలపై వాళ్ళు త్రీ నాట్ సెవెన్ అటెండ్మైన కేసులు వండి పెట్టడం జరిగింది ఇవన్నీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే మీరు ఇలాంటి పనులను మానుకొని ఏదైతే మీరు సూపర్షిస్ అమలు చేస్తా ఉంటున్నారో ఆ పథకాలు అమలు చేయండి సంక్షేమం చూపించండి ఏదో ఇంతకుముందు మీరు శ్రీలంక ఏం చేస్తున్నారు అది అన్నారు కదా మీరు సూపర్చి పథకాలు అమలు చేస్తూ ఉన్నారు అది అమలు చేసి ప్రజలకు సంక్షేమం చూపించండి అంతేగాని ఇంకొకసారి ఎవరైనా సరే వైసీపీ కార్యకర్తలపైన కానీ నాయకులపైన కానీ మీరు ఎలాంటి దౌర్జన్యాలు పాల్గొన్నా ఖచ్చితంగా లీగో వాళ్ళకందరికీ అందుబాటులో ఉండి వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తుంది ఎప్పుడైనా సరే ఏ కార్యకర్తకైనా ఎలాంటి ఇబ్బందులు కలగజేసినా మాకుగా మా మమ్మల్ని సంప్రదిస్తే వాళ్ళు ఖచ్చితంగా అందుబాటులో ఉంటామని తెలియజేస్తాం మంద్యాల సంస్కృతి సంస్కృతి మేము చెప్పడం లేదు చెప్తున్నాము మంద్యాలలో కూడా సంస్కృతి లేదని చెప్పాలంటే మాగునీ సిట్టినారు గుబ్రహ్మాసి దేవి కేసు పెట్టినారు ఇక్కడ కొన్ని గుర్రెల శిలాపల వాళ్ళు కొట్టినారు ఆల్రెడీ ఇసుక ఇసుక ఇక్కడ కూడా కబ్జాలు చేస్తారు సంస్కృతిలో ఎక్కడ చెప్తారు వచ్చినప్పటి నుంచి ఎక్కడైనా ఎక్కడైనా కానీ సంక్షేమ దృష్టి వాళ్ళు డబ్బులు చంపడం దృష్టి పెట్టడం తెలుగుదేశం నాయకులు పార్టీ అధికారంలోకి వచ్చి కరెక్ట్గా పన్నెండో తారీఖు నెల రోజులైంది ముప్పై రోజులు ఈ ముప్పై రోజుల్లోనే మన నంద్యాల జిల్లాలో ఒక మైనర్ బాలిక పైన రేపు జరిగి ఆ అమ్మాయి ఆచూకి ఇంతవరకు తెలియలేదు ఆ ఆచూకీ కనుగొని వాళ్ళకి శిక్ష పడేలా చేయాలని తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళ ఎవరైతే వాళ్ళ ఇన్వెస్టిగేషన్ ఏముందో తేల్చి అమ్మాయికి న్యాయం చేయాలని అమ్మాయి తల్లిదండ్రులకు న్యాయం చేయాలని అదేవిధంగా అభివృద్ధి పదంలో ఏదైనా చెప్పిన హామీలన్నీ నెరవేర్చి ఆ వైపుగా ప్రభుత్వం ముందుకు పోవాలని కోరుకుంటున్నా ఎన్సేపునే వైసీపీ కార్యకర్తలపైన దాడి వైసీపీ నాయకులు ఏ విధంగా దాడి చేయాలా వాళ్ళని ఏ విధంగా కేసులు పెట్టాలా అదే ఆలోచనలు మానుకొని గవర్నమెంట్ గారు చంద్రబాబు నాయుడు గారు అటువంటి మైనర్ పాలికలపైన జరిగే దాడులను ఖండిస్తూ వాళ్ళకి మంచి శిక్ష పడాలని కోరుకుంటూ చర్యలు తీసుకుంటాం